యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో కీర్తనలో పొగరు పట్టిన మాటలు మాట్లాడకూడదని దేవుని వాక్యంలో తేటగా ఉన్నది. ఈ రోజులో చాలామంది మరి పొగరు పట్టిన వాళ్ళని చూస్తూ ఉంటాం. బస్సు కండక్టర్లు పొగరు పట్టిన వాళ్ళు ఉంటారు, ఆటో డ్రైవర్లు పొగరు పట్టిన వాళ్ళు ఉంటారు. చాలా చోట్ల ఈ పొగరు పట్టిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వృత్తిరీత్యా కానీ లేకుంటే రకరకాల కారణం చేత వాళ్ళు పొగరు అనేది వాళ్ళ నివాసం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా చాలా చోట్ల కొన్ని కొన్ని ఆఫీసులు కూడా అక్కడ ఉండే స్టాఫ్లో కూడా చాలామంది పొగరుబోతులు ఉంటారు. వాళ్ళ సమాధానం, వాళ్ళ మాటలు కూడా పొగరుగా మాట్లాడుతూ ఉంటారు. అనేక చోట్ల ఈ పొగరు మనుషులు అనేది ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం. మానవుల్లో అనేక మందిలో ఈ పొగరు అనేది నివాసం చేస్తుంటుంది. పొగరుకు కారణము వారి యొక్క డబ్బు, లేదా వాళ్ళ ఆస్తి, లేక వాళ్ళ బలము, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండు, రకరకాలుగా ఆ పొగరు అనేది వాళ్ళలో నిలిచి ఉంటుంది. కాబట్టి తెలుసుకోవాల్సిన ఒక విషయం, పొగరు పట్టిన మాటలు మాట్లాడకూడదు అని దేవుని వాక్యం చెప్తుంది. అంటే అది పూర్తిగా పొగరు అనేది పూర్తిగా దేవునికి వ్యతిరేకమైనటువంటి స్వభావం, అంటే సాతాను సంబంధించినటువంటి స్వభావం. కాబట్టి ఆ స్వభావం మనలో ఉంటే అనేక కీడులు కూడా జరుగుతూ ఉంటాయి. నేను చాలామంది చూస్తాను, ఈ పొగరుగా మాట్లాడే పొగరుబోతులు నా కళ్ళ ముందే చాలామంది పొగరుబోతు తన్నులు తినడం కూడా నేను చూశాను. ఆ విధంగా చాలాసార్లు కొంతమందికి ఆ తన్నులు తినే వరకు కూడా వాళ్ళన్న పొగరు దిగదు, లేదా వాళ్ళకి శిక్ష వచ్చే వరకు కూడా ఆ పొగరు దిగదు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఒకటే, పొగరు అనేది మరి ఏ మానవుకి తగదు, క్రైస్తవులకి అసలే తగదు. ఈ పొగరు పట్టిన స్వభావం ఉంటే కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించరు. అటువంటి వారు ఎవరైనా కూడా దేవుని దగ్గర క్షమాపణ చెప్పుకొని సరిదిద్దుకోండి. దేవుడు మిమ్మల్ని పరలోక రాజ్యానికి వారసులు చేస్తాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.